హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం Vivo V40 అయితే అన్బాక్సింగ్ చేద్దామండి. ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసాం. దీంట్లో అయితే కొంచెం ఇన్డెప్త్ రివ్యూ అనేది తీసుకుందాం అనమాట. ఇది వచ్చేసి 8 GB RAM, 128 GB storage అండి. ఇది వచ్చేసి మనకు 34,999 రూపాయలకు వస్తుంది ప్రజెంట్ మార్కెట్లో. ఇది వచ్చేసి మనకు కార్డ్ ఆఫర్స్ ఉన్నాయండి. 2500 వరకు డిస్కౌంట్ అయితే ఉంది. అంటే మనకు నియర్లీ 32,499కి అయితే ఈ మొబైల్ అనేది వస్తుందన్నమాట. ఇంకా మీ ఏరియాలో ఉన్న షాప్స్ని బట్టి కొంచెం డిస్కౌంట్ అయితే ఎక్కువ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ బట్టి ఇవాళ ఉన్న ప్రైస్ అయితే ఇదండి. నెక్స్ట్ వచ్చేసి బాక్స్ ఓపెన్ చేయగానే మనకు మొబైల్ వచ్చింది. దాంతోపాటుగా TPU case and warranty information and quick start guide వచ్చిందండి. అలాగే చూసుకుంటే మనకు బాక్స్లో అయితే ఛార్జర్ అయితే 80 వాట్ ఛార్జర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఛార్జర్ వచ్చేసి కొంచెం వెయిట్ అయితే ఉంది. అలాగే చూసుకుంటే దాంతోపాటుగా మనకైతే బాక్స్లోనే కేబుల్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చే కొన్ని ఫోన్లలో అయితే ఛార్జర్స్ అయితే రిమూవ్ చేస్తున్నారు వివో వాళ్ళు కూడా. మ్యాక్సిమం ఛార్జర్స్ ప్రొవైడ్ చేస్తే చాలా మంచిదని చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి దాంతోపాటుగా సిమ్ ఇజెక్టర్ టూల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది కూడా కొంచెం క్వాలిటీగా బాగుంది. డిజైన్ అయితే కొంచెం చేంజ్ చేశారని చెప్పుకోవచ్చు. అలాగే దీంట్లో వచ్చిన కంటెంట్ చూసుకున్నట్లయితే ఇవ్వండి. ఫైనల్గా మనకు వచ్చిన contents case and mobile phone, SIM ejector tool plus charger and cable ఇవైతే రావడం జరిగింది. వివోను ఇచ్చే రేపర్ ఉంది కదా, మొబైల్కు చుట్టిన రేపర్ అయితే దీన్ని అయితే ఓపెన్ చేయడం అయితే నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇది ఎందుకంటే కొంచెం క్రేజీగా తీసుకురావడం అయితే జరిగింది. దీన్ని ఓపెన్ చేస్తుంటే దీని నుంచి వచ్చే సౌండ్ కానీ ఫీల్ కానీ చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇలా భలే వస్తుందండి ఇది సౌండ్ అయితే. నాకైతే కొంచెం భలే అనిపిస్తుంది, యూనిక్గా అండ్ బ్యూటిఫుల్గా. ఇదివరకు ఐఫోన్లో స్క్రీన్ గార్డ్ తీసినప్పుడు ఇలా అనిపించేది పేపర్ ఉన్నప్పుడు. దీని మొత్తానికి అయితే దీన్ని ఓపెన్ చేసి చూసిన తర్వాత మనకైతే ఫ్రంట్ సైడ్ అయితే చూసుకుంటే ఫ్రంట్ సైడ్ అయితే స్క్రీన్ గార్డ్ అయితే ఫ్రీ అప్లై ఇవ్వడం జరిగింది. కాకపోతే దీన్ని తీసేసి కొంచెం మంచిగా చేసుకుంటే బెటరు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే లుక్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా ప్రీమియంగా ఉంది ఫోన్ అయితే. ఇది కెమెరా మాడ్యూల్ వచ్చేసి eye catcher camera module design అని చెప్పుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకుంటే వివో అని ఉంది. ఇది ఒకటి వచ్చేసి అదైతే కెమెరా కాదు, అదైతే వచ్చేసి ఫ్లిక్కరింగ్ కాకుండా వీడియో తీసేటప్పుడు అదొక సెన్సార్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఔరా లైట్ ఉంది. దాంతోపాటుగా మనకైతే డ్యూయల్ కెమెరా ఉంది. అలాగే జీస్ లెన్స్ బ్యాడ్జింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మనం 360 డిగ్రీ చూసుకుంటే పై సైడ్ అయితే ప్రొఫెషనల్ ఫోటోగ్రఫీ అని రాస్తుంది. మనకు IR blaster and secondary noise cancellation mic అయితే పై సైడ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే మనం రైట్ సైడ్ చూసుకున్నట్లయితే volume up and down rockers, అలాగే స్విచ్ ఆన్ బటన్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. బాటంలో వచ్చేసి మనకు volume button and speaker grill and type C port, mic ఇవ్వడం జరిగింది. దాని పక్కన వచ్చేసి సిమ్ ట్రేను అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే ఇది వచ్చేసి ప్లెయిన్గా ఉందన్నమాట. ఇటు సైడ్ అయితే ఏమీ లేదు. దీని ఎడ్జ్లోకి వచ్చేసి అల్యూమినియం ఇవ్వడం వల్ల కింద పడేసినా కానీ కొంచెం డ్యామేజ్ అయితే కాకుండా కొంచెం సర్వే అవుతుంది అనమాట. అదే మనం బాటంలో చూసుకున్నట్లయితే సిమ్ ట్రేకును మైక్ సేమ్ హోల్స్ ఉండడం వల్ల ఎవరైనా మైక్లో పెట్టి ప్రెస్ చేశారు అనుకోండి, మైక్ అయితే పోతుంది. కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకొని ఓపెన్ చేయండి సిమ్ ట్రేను. మీకు తెలియకపోతే మొబైల్ షాప్ వాళ్ళని అడగండి. దీంట్లో వచ్చేసి మనకు రెండు సిమ్లు పడతాయి, ఒకటి ఫ్రంట్ ఒకటి బ్యాక్. ఇది నానో సిమ్స్ అయితే పడతాయి. దీనిలోకి వాటర్కి వెళ్ళకుండా రబ్బర్ స్టాప్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఇది వచ్చేసి మనకు వాటర్ ప్రూఫ్ అని చెప్పుకోవచ్చు మొబైల్. మిగతా డీటెయిల్స్ అయితే నేను ఫోన్ ఆన్ చేసిన తర్వాత అయితే చెప్తాను. దీనికి ఒకసారి పౌచ్ చేసి చూసినట్టయితే ఎలా ఉందో చూద్దాం. పౌచ్ చేసినట్లయితే లుక్ అయితే ఏమైతే పాడవట్లేదు, ఎందుకంటే ఇది ట్రాన్స్పరెంట్ కేసు ఉంది కాబట్టి. కానీ పోను పోను కొద్ది రోజులు వాడిన తర్వాత ఇది మొత్తం ఎల్లో ఇష్యూ అయిపోతుంది. కొంచెం బెటర్ పౌచ్ తీసుకుంటే బెటర్ అన్న ఉద్దేశం. అలాగే ఒకసారి అయితే ఫోన్ అయితే స్విచ్ ఆన్ చేద్దాం. మొబైల్ని స్విచ్ ఆన్ చేయగానే వివో 5G అని పడింది, పవర్డ్ బై ఆండ్రాయిడ్ అని పడింది. ఇది ఫన్ టచ్ ఓఎస్తో రన్ అవుతున్న మొబైల్ ఇది. అంటే ఆండ్రాయిడ్ వివో వాళ్ళ ఫన్ టచ్ ఓఎస్ కలిసి వర్క్ అవుతున్నాయి అన్నమాట. ఒకసారి దీని ఫ్యూచర్స్లోకి వెళ్ళి చూసినట్లయితే మొబైల్ క్విక్ సెటప్ చేస్తూ దీని ఫ్యూచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇది వితౌట్ సిమ్ క్విక్ సెటప్ చేస్తున్నాను. ఒకసారి దీన్ని ఫ్యూచర్లు చూద్దాం. ముందుగా డిస్ప్లే చూసినట్లయితే డిస్ప్లే వచ్చేసి మనకు 6.78 ఇంచెస్ డిస్ప్లే ఉంటుందండి. ఇది 1.5K AMOLED display అండి. ఇది HDR10+ support చేస్తున్న స్క్రీన్ అండి. ఇది 120 Hz refresh rate ఉంటుంది. అలాగే 4500 nits peak brightness అనేది ఉంటుందన్నమాట. మనకైతే డిస్ప్లేలో వచ్చేసి HDR10+ అనేది ప్రొవైడ్ చేశారు అనమాట. దానివల్ల మనకైతే స్క్రీన్ దీంట్లో మనం నెట్ఫ్లిక్స్ కానీ అమెజాన్ ప్రైమ్ కానీ చూసినప్పుడైతే మాత్రం చాలా అమేజింగ్గా ఉంటుంది. అలాగే దీనిలో వచ్చిన ప్రాసెసర్ వచ్చేసి మనకు క్వాల్కామ్ నుంచి స్నాప్డ్రాగన్ 7 Gen 3 ప్రాసెసర్ని అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది డే టు డే లైఫ్ యూజేజ్లో మాత్రం చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం దీంట్లో పబ్జి లాంటి గేమ్స్ కూడా మనం మీడియం గ్రాఫిక్స్లో చాలా బాగా ఆడుకోవచ్చు. ఎక్కడైతే మనకైతే ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అలాగే మనం ర్యామ్ అండ్ స్టోరేజ్ గురించి చూసుకున్నట్లయితే దీంట్లో రెండు ర్యామ్ వేరియంట్స్ ఉన్నాయండి. ఒకటి 8 GB RAM, ఇంకోటి వచ్చేసి 12 GB RAM. మనం ఇప్పుడు అన్బాక్స్ చేసిన మొబైల్ వచ్చేసి 8 GB 128 GB, ఇంకోటి వచ్చేసి 8 GB 256 GB ఉంటుందండి. ఫైనల్గా 12 GB 512 GB అనేది హై ఎండ్ వేరియంట్ ఉంటుందండి. ఇవి వచ్చేసి మనకు LPDDR4X and UFS 2.2తో రన్ అవుతాయండి ర్యామ్ అండ్ రోమ్. మెయిన్గా దీంట్లో వచ్చేసి కెమెరా అనేది చూసుకున్నట్లయితే మనకు 50 megapixel auto focus OIS stabilize అయిన జీస్ లెన్స్ అయితే మనకు బ్యాక్ సైడ్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సెకండరీ కెమెరా వచ్చేసి 50 megapixel Zeiss wide angle lens అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే మనం ఫ్రంట్ చూసుకున్నా కానీ 50 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. ఇది కూడా జీస్ లెన్స్కి సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇది దీంట్లో బ్యాటరీ అండ్ ఛార్జర్ చూసుకున్నట్లయితే 5500 mAh battery ఉంటుంది. అలాగే మనకు దీని బ్యాటరీని ఫాస్ట్గా ఛార్జ్ చేయడానికి 80 వాట్స్ ఫాస్ట్ ఛార్జర్ అయితే దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. వివో వాళ్ళు అయితే ఫస్ట్ టైం మనకు IP68 water and dust resistant అయితే మనకు Vivo V40లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే జీస్ లెన్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు ఈ మొబైల్లో డ్యువెల్ స్టీరియో స్పీకర్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇవైతే మనకు కొంచెం దీంట్లో బెటర్ అనిపించింది. అలాగే చూసుకుంటే 1.5K AMOLED display, HDR10+ support చేసే డిస్ప్లేని అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఒక గుడ్ థింగ్ అని చెప్పొచ్చు. కానీ కొంచెం ప్రైస్ కూడా అగ్రెసివ్గా పెట్టుంటే చాలా బాగుండేది. కాకపోతే ఇప్పుడున్న ఈ మొబైల్ని చూసుకున్నట్లయితే దీంతో కంపేర్ చేసుకుంటే V40e అనేది ఎక్కువగా పర్చేజ్ చేస్తున్నారు కస్టమర్స్. ఎందుకంటే అది వచ్చేసి నియర్ 29,000లో వస్తుంది. అలాగే దానిలో క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అన్నీ చూసుకున్నట్లయితే 27,000కి అలా 26,500కి ఆ రేంజ్లో వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి అయితే దాన్ని అయితే మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఉన్న పీపుల్స్ అయితే మనం అయితే దాదాపుగా అలాంటి మొబైలే చూస్ చేసుకున్నాం. ఎందుకంటే సిమిలర్గా ఫీచర్స్ అయితే ఉన్నాయి, ఆవరా లైట్ ఫ్యూచర్ కూడా ఉంది. అలాగే మనం V40 Pro చూసుకున్నట్లయితే అదైతే అసలు మనం కొనలేనంత రేంజ్కి అయితే వెళ్ళిపోయింది. నియర్లీ వివోలో రిలీజ్ అయ్యే ఎక్స్ సిరీస్ మోడల్స్ ఉన్నాయి కదా, 50,000 ఎబో, ఆ రేంజ్కి అయితే 50,000 ఎబోకి అయితే వెళ్ళిపోయింది. కొంచెం అగ్రెసివ్గా తీసుకొచ్చి ఉంటే బాగుంటుందని అయితే నాకైతే అనిపించింది. అంత రేంజ్కి వెళ్ళిపోయిన వాళ్ళకు మనం ఎవరైనా కస్టమర్కి సజెస్ట్ చేసినా కానీ ఆ రేంజ్ 50,000లో ఉన్న మొబైల్కి ఐఫోన్స్ ఉన్నాయి కదా, వన్ ప్లస్ ఉన్నాయి కదా, సామ్సంగ్లో హై ఎండ్ మొబైల్స్ కూడా వస్తున్నాయి ఫెస్టివల్ టైంలో ఆఫర్స్ అని చెప్పేసి చాలామంది అయితే కొంచెం డిగ్రేడ్ అవుతున్నారు. వివో లవర్స్ మాత్రం అయితే తగ్గేదిలే అనుకుంటా పర్చేస్ అయితే చేస్తున్నారనమాట. ఖచ్చితంగా చెప్పాలంటే ఇవైతే ఒక కెమెరా ఓరియంటెడ్ మొబైల్స్ అని చెప్పేసి అయితే ఖచ్చితంగా అంటే 100% చెప్పొచ్చు. ఎందుకంటే దీంట్లో వచ్చినంత కెమెరా క్లారిటీ మాత్రం నెవర్ దేంట్లో అయితే ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయలేం ఫోటో క్లారిటీ మాత్రం. ఇది వచ్చేసి మనకు ప్రొఫెషనల్ పోర్ట్రేట్ ఎక్స్పోర్ట్ అని చెప్పుకోవచ్చు. ఎవరైనా కానీ ఇది మనకు న్యూస్ పేపర్ అంటే విలేకరుగా చేస్తున్న వాళ్ళకు కానీ, లేకపోతే కెమెరా ఓరియంటెడ్గా మనకు యూట్యూబ్ బ్లాగర్స్కి కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్ చేసుకునే వాళ్ళకి కానీ, మచ్ మోర్ చాలామందికి ఫోటోగ్రఫీ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, కెమెరా కొనుక్కోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు one of the best mobile అని చెప్పి ఖచ్చితంగా చెప్పవచ్చు. ఐఫోన్లోనే ఫొటోస్ బాగా వస్తాయి అని చెప్పేసి అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఎందుకంటే దీంట్లో జీస్ లెన్స్లో మనకు 25 mm లెంత్ అని, 35 mm లెంత్ అని, 50 mm లెంత్లో మనం ఫోకల్ లెంత్లో ఫోటో తీసుకోవడానికి సపరేట్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది ఒక కెమెరా ఓరియంటెడ్ స్పెషల్గా డిజైన్ చేసిన మొబైల్ అని చెప్పుకోవచ్చు. మనకు బడ్జెట్లో the best mobile కావాలనుకుంటే V40 అయితే ఖచ్చితంగా ఒక 32,000-33,000లో the best mobile అని చెప్పుకోవచ్చు. ఇంకా తక్కువగా ఉన్నాయంటే ఇంకా చాలా మోడల్స్ అయితే మనకైతే ఉన్నాయి. వాటి గురించి కూడా నేను వీడియోస్ అయితే చేస్తాను. ఒకసారి మీకైతే ఈ దీంట్లో V40e mobile కూడా మీకైతే ఒకసారి చూపిస్తాను, చూడండి ఎలా ఉందో.
ఇది వచ్చేసి మనకు Vivo V40e అంటే చూడడానికి అయితే రెండింటికి రెండు సిమిలర్గా ఉంటాయి. దానికి దీనికి చిన్న వేరియేషన్. V40eలో డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ ఉండవు, జీఎస్ లెన్స్ ఉండవు, వాటర్ రెసిస్టెంట్ ఉండదు. ఈ మూడు ఒక ప్రాసెసర్ ఒకటి చేంజ్ ఉంటుంది. ఈ మూడు తప్ప మిగతా అంతా సిమిలర్గా ఉంటుంది. అసలుకి ఇదైతే గుర్తుపడడానికి కూడా ఛాన్స్ లేదు. జీఎస్ లెన్స్ అనేది కొంచెం దూరం నుంచి చూసిన వాళ్ళైతే రెండింటికి రెండు సిమిలర్గా ఉంటాయి. ఒకటి 26,000, ఒకటి 34,000. చూడండి ఒకసారి. నాకైతే మాత్రం V40 అయితే మ్యాక్సిమం కొన్ని డబ్బులు అడ్జస్ట్ చేసుకుని అయినా V40ని అయితే తీసుకోవడానికి అయితే సైజ్ చేయండి. V40e కన్నా కొంచెం తక్కువ ఉన్నాయి, స్ట్రిక్ట్ బడ్జెట్ ఉంది, నేను పెట్టలేను అనుకున్న వాళ్ళకైతే V40 అయితే తీసుకోవచ్చు. వీడియోగ్రాఫర్గా కానీ లేకపోతే ఫోటోగ్రాఫర్గా కానీ Vivo V40 అయితే మాత్రం the best అని చెప్పుకోవచ్చు. ఈ రెండిట్లోనూ మనకైతే ఔరా లైట్ అయితే మనకు రెండు మొబైల్లోనూ ఔరా లైట్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి చూసారు కదా ఫ్రెండ్స్, దాంట్లో కూడా ఒకసారి ఔరా లైట్ అయితే నేను ఆన్ చేసి చూపిస్తాను. ఫోటోగ్రాఫర్గా మాత్రం దింపుకోవడానికి అయితే రెండు ఫోన్లు సరిపోతాయి. నేను ప్రత్యేకంగా జీ పోర్ట్రేట్ లెన్స్ ఉపయోగించి నేను ఫొటోస్ తీస్తాను, నెక్స్ట్ లెవెల్లో ఉండాలి, అవి నేను ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో అంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి నాకు మ్యాండేటరీగా కావాలి అనుకుంటే మాత్రం Vivo V40నే తీసుకోండి. ఎటువంటి నెక్స్ట్ అయితే థాట్ అయితే పెట్టుకోకండి. Vivo V40eలో కూడా పోర్ట్రేట్ లెన్స్ ఉంటాయి, కాకపోతే జీస్ అయితే సపోర్ట్ చేయదు, నార్మల్గానైతే ఉంటాయి, కాకపోతే కొంచెం స్మూత్గానే ఉంటాయి. ఒకసారి దీంట్లో కూడా మనకైతే ఔరా లైట్ అయితే ఉంది, ఒకసారి అయితే మీకు చూపిస్తాను. రెండిట్లో ఔరా లైట్స్ అయితే సేమ్ టు సేమ్ పనిచేస్తాయి, దాంట్లో మాత్రం ఎటువంటి డిఫరెన్స్ లేదు. కాకపోతే మనకు కెమెరాలోనే ఉంటుంది. దీంట్లో వచ్చే V40eలో వచ్చేసి మనకు ఒకటే 50 మెగాపిక్సెల్ కెమెరా, ఒకటి 8 మెగాపిక్సెల్ కెమెరా వైడ్ యాంగిల్ ఉంటుంది. దాంట్లో అయితే రెండు డ్యూయల్ 50 మెగాపిక్సెల్ కెమెరాస్ ఉంటాయి. ఇది ఒక బెస్ట్ అని చెప్పుకోవచ్చు. అలాగే జిఎస్ కోఆర్డినేట్తో ఉంటాయి, దానికి దీనికి వేరియేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా నా సజెషన్ అయితే V40ని అయితే 99.99% అయితే పర్చేస్ చేయడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you friends.